Hello guys, welcome back to our YouTube channel Cooking for Fun. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పొటాటో ఫ్రై. నేను చిన్న పొటాటో సిక్స్ తీసుకున్నాను. వాటిని పీల్ తీసి బాగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత ప్యాన్ పెట్టి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి వేసాను. అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొటాటో ముక్కల్ని కూడా వేసాను. అన్నీ బాగా కలుపుకున్న తర్వాత అందులో సాల్టు, పసుపు, కరివేపాకు వేసి బాగా కలుపుకున్నాను. పొటాటో ఫ్రైని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. మీరు కలుపుకున్న తర్వాత పొటాటో మీద మూత మూసి పెట్టండి. టూ మినిట్స్కి ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకోకపోతే అడుగు అంటుతుంది. పొటాటోస్ ఉడికాయి అని ఎలా తెలుసుకోవాలంటే ఇలా గరిటతో ఒత్తినప్పుడు టూ పీసెస్గా అవ్వాలి. కొంచెం గట్టిగా ఉన్నట్లయితే ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఫ్రై చేసుకోండి. తర్వాత కొబ్బరి పొడిని తీసుకున్నాను. మీరు మిక్సీ కొట్టుకోవచ్చు లేదా దంచుకోవచ్చు కొబ్బరి పొడిని. అందులో వన్ టేబుల్ స్పూన్ కారం వేశాను. ఫైవ్ తెల్లగడ్డలు వేసుకున్నాను. వాటిల్ని స్పూన్తో బాగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత అవి స్టవ్ మీద ఉన్న పొటాటో ఫ్రైలో ఆ పౌడర్ వేసుకున్నాను. టూ మినిట్స్ పచ్చివాసన పోయేదాకా బాగా కలుపుకున్నాను. అంతే, వేడివేడిగా పొటాటో ఫ్రై రెడీ అయింది. ఇది రైస్ లేకి కానీ చపాతీలేకి కానీ చాలా బాగుంటుందండి. మీలో ఎంతమంది పొటాటో ఫ్రై లవర్స్ ఉన్నారో నాకు కామెంట్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Do like, share and subscribe to my channel. మెయిన్గా బెల్ ఐకాన్ మర్చిపోవద్దు. Thank you for.